హలో హాయ్ అండి, welcome to మన ఛానల్. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సేమియా ఉప్మా అండి. చూసారా ఎంత విడివిడిగా వచ్చిందో. సేమ్ ఇదే విధంగా మీరు కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. ప్రతి ఒక్కరు ఒక చోట తప్పు చేస్తుంటారు, అందువల్ల ముద్ద అయిపోద్దని సేమియా ఉప్మా. అది ఎక్కడో చెప్తాను, వచ్చేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని కొంచెం ఒక అర స్పూన్ నెయ్యి వేసుకొని ఒక గ్లాసుల వరకు సేమియా వేసి దోరగా వేయించుకోండి. మనకి సేమియా ఎలా వే పాయసం ఎలా వేయించుకుంటామో అలాగే సేమియా ఉప్మా కూడా వేయించుకోవడం వల్ల మనకి విడివిడిగా వస్తుంది. ఇలా వేయించుకునేది మరీ ఎక్కువ వేయించుకోకర్లేదండి, కొంచెం ఎర్రబడిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకోండి. తర్వాత అదే పెనంలోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని నూనె మరిగిన తర్వాత కొన్ని శనగపలుకులు, కొన్ని జీడిపప్పు పలుకులు వేసి అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు వేసి దోరగా వేయించుకోండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు అవి మొత్తం ఎర్రగా వేగేటట్టు వేయించుకోవాలండి. బాగా వేగితేనే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత చిన్న ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి స్పూన్ సాల్ట్ వేసి టమాటా ముక్కలు ఉడికిపోయి దగ్గర పడే వరకు వేయించుకోవాలండి. ఇక్కడే చాలామంది తప్పు చేస్తుంటారండి, వాటర్ వేసినప్పుడు మరీ ఎక్కువ వేసేస్తుంటారు, అందుకే మనకి ముద్ద అయిపోద్ది సేమియా. అలా కాకుండా మనకి ఒక గ్లాస్కి గ్లాసుడే వేసారనుకోండి విడివిడిగా వస్తుంది. గ్లాసుడికి గ్లాసుడు వాటర్ వేసిన తర్వాత దానిపైన కొంచెం కొత్తిమీర వేసుకోండి. మరిగిన తర్వాత వాటర్ ముందు వేపు పెట్టుకున్న సేమియా వేసి ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గ పెట్టుకోండి. ఒకే రెండు నిమిషాలు మగ్గ పెట్టిన తర్వాత చూడండి కొంచెం దగ్గర పడింది, అంటే ఎక్కడన్నా పలుకుంటే ఉడుకుతుంది. ఇలా అయితే మొత్తం దగ్గర పడిన తర్వాత చూసారా ఎంత విడివిడిగా వచ్చిందో, అస్సలు ముద్ద అవ్వలేదు. సేమ్ ఇదే విధంగా మీరు కూడా ట్రై చేస్తే చాలా ఈజీగా ఎవరన్నా ఈజీగా చేసేయచ్చు. చిన్నపిల్లలు కూడా భయపడిపోతుంటారు సేమియా ఉప్మా చేస్తే, ఇదేంటి సేమియా ఉప్మా ముద్ద అయిపోద్ది, వద్దు బాబోయ్ నీకు దన్నమమ్మ వద్దు అంటారు. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.